నమస్తే, నేను మీ ప్రియాంకారావు. నాగవంశీ గారు గతంలో ఒక కామెంట్ చేశారు, చిన్న సినిమాల్ని ఆడనివ్వట్లేదు, చిన్న సినిమాలకి థియేటర్లు ఇవ్వట్లేదు అని. ఇప్పుడు ఈ చర్చ మళ్ళీ మొదలైంది. ఈసారి ఎవరు కామెంట్ చేయలేదు, కానీ ప్రజలే ఈ క్వశ్చన్ని లేవనెత్తుతున్నారు. ఏంటి అంటే వరుసగా నాలుగు సినిమాలు వచ్చేస్తున్నాయి. ఒక్కేమో మెగాస్టార్ చిరంజీవి గారు, తర్వాత ఏమో మాస్ మహారాజా, ఆ తర్వాత కామెడీ జోన్. ఇప్పుడు ఇంతమంది సినిమాలు వస్తున్నప్పుడు బయట సినిమాలకు కూడా వచ్చే అవకాశం, అంటే వాళ్ళకి థియేటర్లు కూడా దొరకని పరిస్థితి. మనం చూస్తే విజయ్ తలపతి సినిమా ఆగిపోయింది, కార్తీ సినిమా ఆగిపోయింది. మరి ఈ నేపథ్యంలో థియేటర్ల కుట్ర జరుగుతుందా, ఏదైనా మాఫియా జరుగుతుందా అనే క్వశ్చన్ ఒకటి రేస్ చేస్తున్నారు. సో ఏం జరుగుతుంది థియేటర్ల విషయంలో అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, ఆయన అడుగుదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, థియేటర్ల కుట్ర జరుగుతుందా ఈ సంక్రాంతి సందర్భంగా అనే ఒక చర్చని లేవనెత్తారు కొంతమంది. దీనికి మీరేమంటారు? ఎందుకు అంటే వరుసగా తెలుగు సినిమాలే వస్తున్నాయి నాలుగు కూడా. బయట సినిమాలు జననాయకన్ కావచ్చు, తర్వాత కార్తీ సినిమా కావచ్చు, ఈ రెండు కూడా ఆగిపోయిన, థియేటర్స్ దొరకవు లేవు అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పేశారు.
అవును.
మరి ఈ నేపథ్యంలో కుట్ర జరుగుతుంది అని ఒక చర్చ తీసుకొచ్చేసారు, వాస్తవమేనా?
కుట్ర అంటే డెఫినెట్గా దాన్ని కుట్ర అనాలా, లేదంటే అడ్వాంటేజెస్ అనాలా, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడి అనాలా అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ లాస్ట్లో కూర్చున్నా కానీ అన్ని పదార్థాలు వస్తాయని చెప్తుంటారు పెద్దలు.
అవును అవును.
సో అలాగే థియేటర్లు అనేవి నాలుగురు చేతిలో ఉన్నాయి అనేది చాలా కాలంగా వినిపిస్తుంది. దాని మీద సినిమా ఇండస్ట్రీలోనే అనేక సందర్భాల్లో చర్చ జరిగింది. చిన్న సినిమాలు చంపేస్తున్నారు, వాటికి అసలు థియేటర్లు ఇవ్వట్లేదు అనేది ఒక పెద్ద ఎత్తున అసలు వాళ్ళు నిరసన వ్యక్తం చేసిన రోజులు కూడా ఉన్నాయి. అంటే చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, బడ్జెట్ లో బడ్జెట్ సినిమాలు ఇవాళ రేపు ఇవాళ ఏ పరిస్థితి ఏంటి అసలు? ఇప్పుడు పెద్ద హీరో, పాపులర్ హీరోతోటి ఒక బలమైనటువంటి సబ్జెక్ట్ని తీసుకుని సినిమా తీసి దాన్ని ఒక వెయ్యి కోట్లు లేకపోతే ఐదు వందల కోట్లు పెట్టి నిర్మిస్తే అది పెద్ద సినిమా కాదు.
కాదు.
ఇప్పుడు మీకు ఐదు వందల కోట్లు పెట్టినా కానీ ఆ సినిమా హిట్ కాకపోతే మీకు వచ్చే ప్రాఫిట్ ఎంత? ఇప్పుడు కోర్టు సినిమా ఉంది, ఈ మధ్యకాలంలో విడుదలైంది. కోర్టు సినిమా పెట్టిన డబ్బు ఎంత, వచ్చినటువంటి డబ్బు ఎంత, షేర్ ఎంత?
అవును
షేరు అనేది మీకు చిన్న సినిమాలకే షేర్ ఎక్కువ వస్తుంది, ప్రాఫిట్ నేను అనేది ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది చిన్న సినిమాలకు.
అవును అవును.
వీళ్ళు పెద్ద ఎత్తున పెద్ద భారీ బడ్జెట్లు పెట్టుకొని సినిమా హీరోకి వచ్చేసి నలభై యాభై కోట్లు ఇచ్చేసి సినిమాకు ఒక వంద కోట్లు పెట్టి నాకు నూట యాభై కోట్లు అయిందని లేదంటే రెండు వందల కోట్లు అయిందని చెప్పుకుంటే నీకు ప్రొడ్యూసర్కి ఏమొస్తుంది? అసలు చిన్న సినిమాల్లో ఉండేటువంటి కొత్తదనం పాపులర్ హీరోలతోటి చేయలేరు. ఎందుకనంటే పాపులర్ హీరోలు డైరెక్టర్ చెప్పినట్టు చేయరు, చాలా వరకు చేయరు, చాలా వరకు చేయరు. ఎక్కడో దగ్గర వాళ్ళు జోక్యం చేసుకుంటారు. అదే అప్కమింగ్ హీరోస్ అనుకోండి, వాళ్ళు ఏం చెప్తే డైరెక్టర్లు ఏం చెప్తే తింటారు. ప్లస్ ఇప్పుడు డైరెక్టర్స్ కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి క్రియేటివిటీ తగ్గిపోతుంది, జనరేషన్ గ్యాప్ వస్తుంది. ఈ జనరేషన్కి ఏం కావాలి అనేది కనెక్ట్ కాలేరు. ఇవాళ అనిల్ రావిపూడి తొమ్మిది సినిమాలు తీస్తే ఎందుకు క్లిక్ అయినాయి? ఈ జనరేషన్కి సరిపోయేటట్టు సినిమాలు కనెక్ట్ అయ్యేటట్టు తీస్తాడు. రాజమౌళి ఉన్నారు, రాజమౌళి వరుసగా సినిమాలు పదమూడు సినిమాలు పన్నెండు సినిమాలు హిట్ అయినాయి. ఎందుకు హిట్ అయినాయి? ఆయన మొత్తం ఆయన మొత్తం ఈ జనరేషన్ తోటి నడుస్తున్నాడు ఆయన. అలా కాకుండా నీకు ఎవరో డైరెక్టర్ ఓల్డ్ డైరెక్టర్ని పెట్టి తీశారు అనుకోండి, ఈ జనరేషన్ కనెక్ట్ కావు.
అవును.
ప్లస్ ఇప్పుడు ఈ జనరేషన్ కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ని తీసుకొని చేస్తేనే వస్తుంది. సో అది చిన్న సినిమానా పెద్ద సినిమానా అంటే, చిన్న పెద్ద అంటే ఏంటి నిర్వచనం అనేదానికి నేను చెప్తున్నా. చిన్న అంటే డబ్బులు డబ్బులు ఎక్కువ పెడితే తక్కువ పెడితే చిన్న సినిమా, డబ్బులు ఎక్కువ పెడితే పెద్ద సినిమానా? కాదు కదా.
కాదు.
నిర్వచనం ఏంది? పబ్లిక్ ఆదరించిన సినిమా పెద్ద సినిమా, పబ్లిక్ నిరాదరణకు గురైంది చిన్న సినిమా. అది అట్ట తీసుకోవాలి. ఇప్పుడు చిరంజీవి హీరో, ఆ సినిమా వచ్చింది, మన శంకర్ వరప్రసాద్ వచ్చింది.
అవును.
ఆ సినిమా చిరంజీవి నటించారు కాబట్టి పెద్ద సినిమా అయిపోతుందా? రేపు కలెక్షన్స్లో భర్త మహాశయులకు ఎక్కువ కలెక్షన్ చేసింది, షేర్ ఎక్కువ వచ్చింది అనుకోండి, పెద్ద సినిమా ఏది, చిన్న సినిమా ఏదవుతుంది? ప్రజాదరణ పొందింది పెద్ద సినిమా. సీనియర్ అయినంత మాత్రాన సినిమాలు కలెక్షన్స్ రాబట్టలేకపోతే, లేదంటే ప్రజాదరణ పొందలేకపోతే మీకు అదేం పెద్ద సినిమా కాదు కదా. కాకపోతే ఇక్కడ చిన్న సినిమా పెద్ద సినిమా అనేటువంటి ఒక మాటతోటి థియేటర్లకు సంబంధించినటువంటి అన్యాయం జరుగుతుంది. ఇది నేను చెప్పడం కాదు, టాలీవుడ్లో అనేక మంది ఈ లో బడ్జెట్ తీసేటువంటి సినిమా నిర్మాతలు అందరూ కూడా వాళ్ళు నష్టపోవడానికి కారణం అదే. ఒక నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్లు నిలబడతారు, మిగతా ప్రొడ్యూసర్స్ నిలబడలేక ఇండస్ట్రీకి దూరం అయిపోతుంది. ఎందుకు దూరం అయిపోతున్నారంటే ఇదే కారణం. ఇప్పుడు వరుసగా సంక్రాంతికి సినిమాలు రిలీజ్ అయింది. తొమ్మిదో తారీఖున రాజాసాబ్ రిలీజ్ అయింది, పన్నెండో తారీఖున చిరంజీవి సినిమా మనశంకర వరప్రసాద్ రిలీజ్ అయింది, పదమూడో తారీఖున భర్త మహాశయులకు రవితేజ మాస్ మహారాజ్ రిలీజ్ అయింది, పద్నాలుగో తారీఖున anaganaga oka raju nari nari naduma murari సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
అవును. మనశంకర వరప్రసాద్ గారు భర్త మహాశయులకు విజ్ఞప్తి, నడుమ మురారి.
వీటిలో ఏది పెద్ద సినిమా, ఏది చిన్న సినిమా? రాజాసాబు తొమ్మిదో తారీఖు రిలీజ్ రిలీజ్ అయింది. రిలీజ్ అయ్యి మూడు రోజులు మూడు రోజులు ఉంది, నాలుగో రోజు ప్రజాదరణకు గురి కాలేదు. మరి దాన్ని చిన్న సినిమా అన్నాం, పెద్ద సినిమా అన్నామా? అఫ్కోర్స్ ప్రభాస్ పెద్ద హీరో, అంటే పాపులర్ హీరో, పెద్ద హీరో అనేది పాపులర్ హీరో, ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకునేటువంటి హీరో. అలా అని చెప్పి స్టోరీ బాగాలేకపోతే సినిమా చూసారా? పాపులర్ హీరో, అభిమానులు ఎక్కువ ఉన్నారు, మరి ఈ సినిమా చూడలేదు, ఎందుకు చూడలేదు?
అది పోయినట్టే కదా సినిమా. ఐదు వందల కోట్లు పెట్టి తీసామన్నారు, వచ్చింది మొత్తం నూట యాభై కోట్లు వచ్చిందని చెప్పి నిన్న లెక్క వేస్తున్నారు ఇప్పటి వరకు. ఇప్పుడు ఈ సినిమా మళ్ళీ మనశంకర్ వరప్రసాద్ వచ్చింది. మనశంకర్ వరప్రసాద్ బహుశా అనిల్ రావిపూడి ఎక్కువ ఖర్చు లేకుండా తీసినట్టున్నాడు, దానికి దానికి సరిపోద్దని అంటున్నారు, బ్రేక్ ఈవెన్ రావచ్చు అని అంటున్నారు, షేర్ ఏం పెద్దగా రాదు. సో ఇప్పుడు ఫస్ట్ రోజు బాగానే ఉంది మనశంకర్ వరప్రసాద్, ఎందుకంటే కాంపిటీషన్ లేదు కాబట్టి. ఇప్పుడు రెండో రోజు వచ్చేటప్పుడు కాంపిటీషన్ వచ్చింది కదా రవితేజది, రవితేజ భర్త మహాశైలికి కాంపిటీషన్ వచ్చింది. ఇప్పుడు మరి ప్రేక్షకులు థియేటర్లు షేరింగ్ అనేది ఏ థియేటర్లో వెసులుబాటు ఉంటే ఆ థియేటర్కి వెళ్తారు అంతే కదా. అంటే థియేటర్ని ఎక్కువ ఎక్కువ ఎవరు క్యాప్చర్ చేస్తారో వాళ్ళకి కలెక్షన్స్ వస్తాయి.
అంతే.
ఇప్పుడు రవితేజ సినిమా బాగుంది, భర్త మహాశయులు రేటింగ్ కానీ అవన్నీ బాగున్నాయని చెప్తున్నారు. మరి దానికి సరిపడా థియేటర్లు ఉండాలిగా. సరే ఈయనకి ఇచ్చి ఉంటారు, కొద్దిగా గొప్ప ఇచ్చి ఉంటారు. అసలు రేపు వచ్చేటువంటి nari nari naduma murari, అలాగే anaganaga oka raju, ఈ రెండు సినిమాలకు అసలు థియేటర్లు సరిపడా ఇస్తారా లేదా? ఆ రెండు సినిమాలు కూడా మంచి సేమ్ ఇలాంటి ఈ ఫార్ములాతో వస్తున్నాయి, ఫ్యామిలీ ఫార్ములా ఎంటర్టైన్మెంట్ ఫార్ములాతో వస్తున్నాయి, కామెడీ అంతా ఉంటుంది, ఇంటిల్లపాది కలిసి చూసేటువంటి సినిమాలు అంటున్నారు. ఇప్పుడు ఆ సినిమాలో నవీన్ పోలిశెట్టి కానీ శర్వానంద్ కానీ యూత్ కనెక్ట్ అయ్యేటువంటి వాళ్ళు. సినిమా ఎక్కడ చూడాలి, ఎక్కడ రిలీజ్ చేయాలి వీళ్ళు? థియేటర్లు అన్నీ రవితేజ సినిమా కన్నా చిరంజీవి సినిమాకు సరిపోయినాయి, ఎక్కడ రిలీజ్ చేయాలి వీళ్ళు? ఇప్పుడు రిలీజ్ అయితే కదా అది బాగుందా లేదా అని తెలిసేది. సో కాబట్టి ఇక్కడే ఇక్కడే తేడా. పెద్ద హీరో చిన్న హీరో అని అంటే, పాపులర్ హీరో పెద్ద హీరో అని అంటే థియేటర్లు ఎక్కువ ఇస్తారు, ఎక్కువ మంది వస్తారు, రెండు మూడు రోజులు కలెక్షన్స్ రాబట్టేసుకుంటారు. అదే చిన్న హీరో పాప అప్కమింగ్ హీరో అనుకోండి, చిన్న హీరో అనడానికి లేదండి, పెద్ద హీరో చిన్న హీరో కూడా తప్పే ఆ నిర్వచనం కూడా. పాపులర్ హీరో కాదనుకోండి, సీనియర్ హీరో కాదనుకోండి, లేదా అప్కమింగ్ హీరో అనుకోండి, అప్కమింగ్ హీరోకి థియేటర్లు లిమిటెడ్గా ఇస్తారు. ఈ ప్రాబ్లం ఎక్కడ ఉంది ఎక్కువ? థియేటర్లు అన్నీ కూడా ఒక నలుగురు చేతిలో ఉండబట్టి వాళ్ళే ప్రొడ్యూసర్స్, వాళ్ళే డిస్ట్రిబ్యూటర్స్, వాళ్ళే వాళ్ళ ఇంట్లో వాళ్ళే హీరోలు, అన్నీ వాళ్ళే. నేను అన్ని అన్ని వాళ్ళు అయినప్పుడు మిగతా వాళ్ళకి ఏముంటుంది? థియేటర్లో రిలీజ్ కాంపిటీషన్ అనేది ఓపెన్గా ఉండాలి, ఓపెన్ కాంపిటీషన్ ఉండాలి.
అవును అవును.
ఓపెన్ కాంపిటీషన్ లేకుండా అసలు ఈ లో బడ్జెట్ సినిమాలకి లేదంటే అప్కమింగ్ హీరోల సినిమాలకి థియేటర్లు ఇవ్వకపోతే అసలు ఆ సినిమాలు చూడాలి చూడాలని ఉంటుంది. ఎక్కడ చూస్తారు?
ఏముంది, ఓటీటీ రావాలి, లేదంటే కనుక ఐబొమ్మ రవి లోపల ఉన్నాడు కాబట్టి వచ్చేస్తుంటే ఈ పాటి ఫోన్లో చూసుండేవారు అందరూ.
లేదంటే థియేటర్లో ఇప్పుడు ఇప్పుడు దిల్ రాజు మొత్తం ఏది సీడ నైజాంలో మొత్తం దిల్ రాజు థియేటర్లు.
అవును, దిల్ రాజు. అవును,
ఆయన ప్రభాస్ కను చిరంజీవి కాదని థియేటర్లు ఇస్తారా?
ఎవరుగా
ఎవరు? ఒకవేళ ఇచ్చినా కానీ ఏదో ఈ నాలుగు థియేటర్లు తీసుకొని అని చెప్తారు.
అంతే. మరి అరవింద్ గారు ఉన్నాయిగా,
ఇప్పుడు అందులో ఈ ఫ్యామిలీ తోటి కలిసి చూసే సినిమా అని చెప్పేసి ఫ్లాప్ టాక్ అయితే రాలే, యావరేజ్ అని వచ్చింది కదా, శివశంకర్ వరప్రసాద్ యావరేజ్ అని వచ్చింది, ఒకసారి చూడొచ్చు అంటున్నారు కదా.
యావరేజ్ వచ్చింది. అవును,
సో ఒకసారి చూడొచ్చు అని అంటే దాన్ని ఇంకొద్దిగా పుషప్ చేస్తారు జనరల్గా, ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి.
అంతే. అవును,
ఎప్పటి నుంచి సెవెంటీ ప్లస్ కాబట్టి ఆయన
చాలా మంది అభిమానులు ఉంటారు.
ఎప్పటి నుంచో ఉంటారు ఆ జనరేషన్ వాళ్ళు, అది మధ్యలో ఉండే జనరేషన్ వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆయన థియేటర్లో కలెక్షన్స్ వస్తున్నప్పుడు థియేటర్ ఇవ్వడుగా ఇప్పుడు.
ఎవడు
మరి థియేటర్లో ఏదో కొద్దిగా గొప్ప ఇస్తే ఈ రోజుతోటి మహా భర్త మహాశైలికి సరిపోయింది. రేపు ఎన్ని థియేటర్లు ఇస్తారు వీళ్ళకి? మల్టీప్లెక్స్లు ఎన్ని ఇస్తారు, లేకపోతే మామూలు థియేటర్లు ఎన్ని ఇస్తారు? ఈ శర్వానంద్ సినిమాకి nari nari naduma murari కి కానీ, లేదంటే anaganaga oka rojuki కానీ ఎక్కడో దయదలిచి ఇస్తారు ఎక్కడో దగ్గర.
అవును, ఆరే థియేటర్లు
లేదంటే మధ్యలో నా ఐదు షోల్లో ఒక షో వేస్తుంది, దానికి ఎలా కలెక్షన్స్ వస్తాయి?
అంతే.
అందరికి ఈక్వల్ ఉండాలి కదా. ఇప్పుడు నైజాం ఉంది, దిల్ రాజీ, సీడెడ్, తర్వాత ఆంధ్ర ఉంది. ఆంధ్ర అనేటప్పటికి పెద్ద నిర్మాతలు ఉన్నారు కదా, వాళ్ళే నిర్మాతలు, వాళ్ళే హీరోలు కాబట్టి ఆంధ్రాలో మీకు చిరంజీవి తప్ప, చిరంజీవి సినిమా తప్ప మిగతా వాళ్ళకి థియేటర్లు మిగతా వాళ్ళ థియేటర్లు ఇస్తే కానీ థియేటర్లు పాల్గొడతారు ఆంధ్రాలో కొన్ని ప్రాంతాల్లో, అన్ని అన్ని చోట్ల కాబట్టి కొన్ని ప్రాంతాల్లో.
మరే
మరి వీళ్ళు థియేటర్లు ఎక్కడ నుంచి వస్తాయి? సో కాబట్టి ఈ కాంపిటీషన్లో మేము కూడా నిలబడగలం అని చెప్పి ఎవరైతే వస్తున్నారో anaganaga oka raju కానీ నవీన్ పోలిశెట్టి లేదంటే శర్వానంద్ అని వీళ్ళు వీళ్ళ అసలు వీళ్ళ సినిమాలను చూడాలి. అసలు వీళ్ళు ఎంత టైమింగ్స్ టైమింగ్ తోటి కామెడీ ఉంటుంది, ఎంత వీళ్ళు సినిమా ఎంత అద్భుతంగా తీస్తారు, అసలు ఎలా ఉంటాయి అనేది వాళ్ళే చూడాలి. చూడటానికి థియేటర్లు ఉండాలి కదా. చిరంజీవి, మాస్ మహారాజా, రవితేజ కొంతవరకు కాదు.
అలా థియేటర్లు ఇవ్వకుండా తొక్కేసిన సినిమాలే ఇప్పటికే చాలా హిట్ అయ్యి కూర్చున్నాయి.
అసలు రవితేజ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉన్నాయో లేవో థియేటర్లో.
అది తెలీదు. ఇప్పుడు హిట్ అయింది, హిట్ టాక్ వచ్చి ఉంది కాబట్టి మేబీ ఇవ్వచ్చేమో, ఒక రెండు మూడు థియేటర్లు పెంచచ్చు.
ఇవ్వచ్చు. ఎప్పుడు ఇస్తారు? చిరంజీవి సినిమా కలెక్షన్స్ లేకపోతే ఇస్తారు.
కలెక్షన్స్ సినిమా షో పడాలి కదా, ఇరవై ఐదు టికెట్లు కొంటే షో పడిపోద్ది కాబట్టి లాగిచ్చేస్తారు.
ఇప్పుడు అంతే. ఇప్పుడు పండగ కాబట్టి ఇంటి పది వస్తారు, సినిమా ఎలా ఉన్నా ఒకసారి చూసి వద్దామని చెప్పి వస్తారు, ఎందుకంటే ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి
అవును, ఏదో ఒక సినిమాకి వెళ్ళాలి, ఏది దొరికితే దానికి వెళ్దామని చూసేటోళ్ళు కూడా ఉంటారు.
అంతే. సో ఇది దీన్ని మరి మనం కుట్ర అందామా, లేకపోతే అప్కమింగ్ హీరోస్ మీద అలక్ష్యం అందామా?
చిన్న హీరోలన్న చిన్న చూప.
అదే అప్కమింగ్ హీరోలు అంటే అదేలే, చిన్న హీరోలని అనలేము మనం.
మరి అదే అదే మరి
చిన్న హీరో పెద్ద హీరో అని ఎట్లా అంటాం మనం? ఇప్పుడు వరుసగా నాలుగు సినిమాలు రిలీజ్ అయితే ఎంత పెద్ద హీరో అయినా కానీ ఇప్పుడు మొన్నటిదాకా చిరంజీవి గారికి ఒక హిట్ సినిమా లేదు. అసలు ఆయన సినిమా ఆడిద్దా ఆడదా అని డౌట్ తోటి రిలీజ్ చేశారు కదా.
అవును.
యావరేజ్ టాక్ వచ్చింది, అనిల్ రావిపూడి మ్యాజిక్ ఏదో నడిచింది అన్న. కాకపోతే థియేటర్లు థియేటర్లు ఇవ్వాలి కదా. థియేటర్ల దగ్గర నిజంగానే ఆ నలుగురు అనేవాళ్ళు హ్యాప్ చేసేసి కుట్ర అనేది ఈ చిన్న మిగతా సినిమాల మీద పడుతుంది. లేదంటే కలెక్షన్స్ ఇప్పుడు ఈ రెండు ఈ మూడు రోజులు ఈ రెండు రోజులు వచ్చే కలెక్షన్సే కదా ఇంపార్టెంట్.
Yes,
so కాబట్టి మెగా కాంపౌండ్లో థియేటర్లు బహుశా హోల్డ్ అయింది ఎక్కువగా.
right, okay, thank you so much sir.